హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణం అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నామండి. ఈరోజు మనం విష్ణుదూత విష్ణు యమదూతలకు మధ్య జరిగిన వివాదం గురించి తెలుసుకుందాము. మనం ఎనిమిదవ అధ్యాయంలో చివరిలో మనం వీరిద్దరి మధ్య ఘర్షణతో ముగిసిందండి కథ. ఇప్పుడు ఆ కథ నుంచి మళ్ళీ నేను మీకు వినిపిస్తున్నాను. ఈ కథ వినేవాళ్ళు ఆ కథ వినకపోతే దీనికి ముందు ఎనిమిదవ అధ్యాయంలో ఆ కథ ఉంటుందండి. అది విన్నవారికి ఈ కథ అర్థమవుతుంది. అది విని అది విని ఇది కూడా వినండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక లైక్ చేయండి వీడియో మొత్తం పూర్తిగా చూసి. ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదాము. ఓం నమః శివాయ. యమదూతలు అడిగిన ప్రశ్నలకు విష్ణుదూతలు ఈ విధంగా సమాధానం చెబుతున్నారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం. ఆజామిలుడి ప్రాణాన్ని తీసుకువెళ్ళటానికి వైకుంఠం నుంచి వచ్చాము. అసలు పాపాత్ములంటే ఎవరు, పుణ్యాత్ములంటే ఎవరు, యమదండన ఎటువంటి వారికి విధిస్తారు, ఎటువంటి పాపాత్ముల ప్రాణాలను తీసుకురమ్మని యమధర్మరాజు మీకు చెప్పారు, ఈ వివరాలు మాకు చెప్పండి అని అడిగారు. అందుకు యమదూతలు, ఓ విష్ణుదూతలారా, మానవులు చేసే పాపపుణ్యాలకు సూర్యుడు, చంద్రుడు, అగ్ని, భూమి, ఆకాశం, పగలు, రాత్రి, దశ దిశలు సాక్షులుగా ఉంటారు. వీరంతా కలిసి రోజూ ప్రభువైన యమధర్మరాజు వద్దకు వచ్చి మనుషులు చేసిన పాపపుణ్యాలు వివరాలు తెలియజేస్తారు. వాటిని చిత్రగుప్తుడి సహాయంతో యమధర్మరాజు విచారణ చేసి ఎవరి ప్రాణాలు ఎప్పుడు ఎలా తీయాలో, వారికి ఎటువంటి శిక్షలు విధించాలో నిర్ణయిస్తారు. ఓ మనిషి పాపి అని నిర్ణయించటానికి కొన్ని అంశాలను మా ప్రభువు నిర్ణయించారు. అవేమిటంటే, వేదాలు చెప్పిన ఆచారాల్ని విడిచిపెట్టిన వారు, గోహత్య, బ్రహ్మహత్య, బ్రాహ్మణ హత్య మొదలైన మహాహత్యలు చేసినవారు, పరస్త్రీలను కామవాంఛతో చూసినవారు, ఇతరుల మీద ఆధారపడి భోజనం చేసేవారు, తల్లిదండ్రులు, గురువులు, బంధువులు, కులవృత్తులను దూషించేవారు, జీవహింస చేసేవారు, దొంగ లెక్కలు రాసి వడ్డీలు ఎక్కువగా వసూలు చేసి ప్రజల్ని పీడించేవారు, దొంగలు ఇతరుల ఆస్తిని ఆక్రమించుకునేవారు, వాటిని అన్యాయంగా అనుభవించేవారు, పసిపిల్లల్ని హత్య చేసేవారు, శరణు అడిగిన వారిని కూడా బాధించేవారు, చేసిన మేలు మర్చిపోయేవారు, పెళ్ళి మొదలైన శుభకార్యాలు జరగకుండా అడ్డుకునేవారు, బ్రాహ్మణులు, గురువులు, గోవులను కాళ్ళతో తాకేవారు, అసత్యం పలికేవారు, మిత్రద్రోహి, దయలేని వారు, తల్లిదండ్రులతో కలహాలు పెట్టుకునేవారు, దానం చేసి తిరిగి ఆ దానాన్ని ఇవ్వమని అడిగేవారు, డాంబికులు, ఇతరుల భార్యలతో కామవాంఛలు తీర్చుకునేవారు, తల్లిదండ్రుల శ్రాద్ధకర్మలు ఆచరించకుండా విడిచిపెట్టేవారు, ఇతరులకు పుట్టిన బిడ్డల్ని చూసి ఏడ్చేవారు, బావులు మొదలైన ప్రజా ప్రయోజన పనులను అడ్డుకునేవారు, నిత్య సంధ్యావందనం వంటి కార్యక్రమాలను విడిచిపెట్టిన వారు మొదలైన వారు పాపాత్ములు. వీరు మరణించగానే నరలోకానికి తీసుకువెళ్ళి మా ప్రభువు ముందు ప్రవేశపెట్టాలి. ఇది మా రాజుగారి ఆజ్ఞ అన్నారు యమదూతలు. అజామిళుడు చెయ్యని పాపమంటూ ఏమీ లేదు. దాసితో కామవాంఛ తీర్చుకున్నాడు. చివరకు కుమార్తె కుమార్తెతో సంసారం చేసి బిడ్డల్ని కన్నాడు. ఇతడు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం కూడా లేదు. ఇతడు విష్ణులోకానికి వెళ్ళటానికి అర్హత ఏ ఒక్కటి లేదు. ఇతడిని తీసుకువెళ్ళటానికి మీరెందుకు వచ్చారంటూ యమదూతల్ని ప్రశ్నించారు. యమదూతలు విష్ణుదూతల్ని ప్రశ్నించారు. అందుకు విష్ణుదూతలు సమాధానంగా ఇలా అన్నారు. ఓ యమదూతలారా, మీరు చెప్పిన విషయాలు బాగున్నాయి. కానీ మీకు ధర్మ సూక్ష్మాల గురించి తెలియదు. మేం చెబుతాము వినండి అంటూ ఎటువంటి వారికి పుణ్యగతులు కలుగుతాయో చెప్పడం ప్రారంభించారు. మంచివారితో స్నేహం చేసేవారు, జపం దాన ధర్మాలు చేసేవారు, అనాథ పే అనాథ ప్రేతలకు దహన సంస్కారాలు చేసేవారు, కన్యాదానం, గోదానం, సాలగ్రామ దానం చేసేవారు, ఏ కారణం వల్లైనా సరే దుర్మార్గుల స్నేహాన్ని విడిచిపెట్టి సజ్జనులతో స్నేహం చేసినవారు, విద్యాదానం చేసినవారు, గురువులు పరోపకారం చేసినవారు, వివాహం ఉపనయనం చేయించేవారు, నిత్యం సాలగ్రామానికి అర్చనలు చేసేవారు, భాగవతం చదివేవారు, సంక్రమణ సమయంలో శాస్త్రం చెప్పే విధంగా స్నానం చేసినవారు, తులసీవనాన్ని పెంచేవారు, తటాకాలు తవ్వించేవారు, శివకేశవుల్ని పూజించేవారు, నిరంతరం హరినామస్మరణ చేసేవారు, తెలిసి తెలియక చేసిన మరణకాలంలో శివ అని శివ అని కానీ విష్ణు అని కానీ స్మరించిన వారు పుణ్యాత్ములు. అజామిళుడు తన చివరి క్షణంలో అదేవిధంగా నారాయణ అనే పేరు స్మరించాడు. అందువల్ల అతడు చేసిన పాపాలన్నీ నశించి విష్ణులోకాన్ని పొందే అర్హత కలిగింది. అతడి అతడిని మేము విష్ణులోకానికి తీసుకెళ్తాం అన్నారు విష్ణుదూతలు. ఇలా యమదూతల మధ్య జరుగుతున్న వాదాన్ని అజామిళుడు విన్నాడు. తాను చేసిన పాపాలన్నీ గుర్తు చేసుకొని చాలా బాధపడ్డాడు. పుట్టినరోజు మొదలు ఈ క్షణం వరకు నేను ఒక్కటి కూడా మంచి పని చెయ్యలేదే. కులాచారాలు విడిచిపెట్టాను. నేనెంత పాపాత్ముడిని. కుమారుడి మీద ప్రేమతో నారాయణ అని పిలిచేందుకు నా పాపాలన్నీ పోయాయా? ఎంత ఆశ్చర్యం! ఇదంతా నా తల్లిదండ్రులు చేసిన పుణ్యం తప్ప మరొకటి కాదు. వారి పుణ్యమే నన్ను రక్షించింది అంటూ హరినామాన్ని స్మరించటం ప్రారంభించాడు. విష్ణుదూతలు తెచ్చిన విమానం ఎక్కి వైకుంఠానికి చేరుకున్నాడు. కాబట్టి జనక మహారాజా, తెలిసి ముట్టుకున్న తెలియక ముట్టుకున్న నిప్పు ఎలాగైతే చేతిని కాలుస్తుందో అలాగే తెలిసి చేసినా తెలియక చేసిన పుణ్యఫలితం కూడా మన వెంటే వస్తుంది అంటూ వివరించాడు వశిష్ఠ మహర్షి. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఈ వీడియోలోని కథ ద్వారా మీకు చాలా విషయాలు అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. మనం ఏం చేసినా దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకుండా మనం చేసే ప్రతి పని దేవుడిని తలుచుకుంటూ చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.